హాయ్ అండి, నేనైతే ఈరోజు రాజ్మా మసాలా కర్రీ వెజ్ బిర్యానీ చేసుకున్నానండి. ఇది నా స్టైల్ అయితే కాదని చెప్పి పెట్టాను కదండి తమ్మేలు. ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే నేను బాగా వండలేదంటే అది నైట్ అంతా నానబెట్టేసి దాన్ని కుక్కర్లో పెట్టుకుని మామూలు డైరెక్ట్గా వండేసానండి మసాలా అనేసి. అప్పుడు సరిగా ఉడకలేదు, పిక్క పిక్కగానే ఉంది. నేను ఈసారి you tube search చేస్తే విస్మై ఫుడ్లో పెట్టి నాకు బాగా కుదిరింది, నచ్చింది కూడా, ప్రాసెస్ ఈజీగా ఉందని చెప్పేసి అలా ట్రై చేశాను అనమాట. ఇది కూడా నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగే నైట్ నానబెట్టి మార్నింగ్ శుభ్రంగా 5-6 సార్లు కడిగేసుకున్నానండి. కడిగేసుకొని ఒక కుక్కర్లో పెట్టేసుకొని దాంట్లో తగినన్ని వాటర్ వేసుకొని మసాలా దినుసులు చేసుకున్నానండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇప్పుడు ఒక 3-4 విజిల్లు వేయించుకున్నానండి. వేయించుకున్నాక అది సైడ్కి పెట్టుకున్నాను. పక్కనైతే నేను కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, 2-3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకుని బాగా మగ్గనిచ్చేసాను అనమాట. అవి మగ్గిపోయాక దాంట్లో టమాటా పేస్ట్ చేసుకుని వేసుకున్నానండి. అవి కూడా మగ్గిపోయాక టమాటా పేస్ట్ కూడా అందులో మగ్గు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసానండి. అల్లం పేస్ట్ వేసాక అది కూడా మగ్గిపోయాక తర్వాత వచ్చేసి మామూలుగా ధనియాల పౌడరు, జీరా పౌడరు, కారం, పసుపు, కొంచెం లైట్గా ఉప్పు వేసుకున్నాను. ఇందాక కొంచెం వేసుకున్నాను కాబట్టి అవి వేసుకుని కొంచెం ఈ ఉడికించిన రాజ్మా పిక్కలు అయితే అందులో వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, స్మూత్గా ఉందండి కర్రీ. నోట్లో వేసుకుంటే కరిగిపోయినంత మెత్తకున్నాయి పిక్కలు కూడా, చాలా టేస్ట్గా ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చింది అన్నమాట, మా అబ్బాయికి కూడా నచ్చిందండి. లాస్ట్ అయితే దింపముందు అయితే కొంచెం కొత్తిమీర అయితే జల్లేసుకున్నానండి. జల్లేసుకుని దింపేసాను అనమాట సైడ్కి. కూర విషయం అయితే నేను ఫస్ట్ టైం చేసిన మిస్టేక్ ఈసారి చేయలేదు, అందుకే నా స్టైల్ కాదని పెట్టాను. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదైతే మనకి చాలా మంచిది కూడా హెల్త్కి అండి. ఇది షుగర్ పేషెంట్ల కంటే ఇది చాలా మంచిది తింటే ఏంటండి, బెనిఫిట్స్ చాలా ఉంటాయండి రాజ్మా పిక్కల్లో. ఇంతకుముందు ఎప్పుడు నేను చూసినప్పుడు అవన్నీ ఉన్నాయని చెప్పి నేను ఫస్ట్ టైం ఇది వండాను, కానీ అప్పుడు మిస్టేక్ చేసిన ఈసారి అయితే ఇలా జరగకూడదని బాగా కర్రీ అయితే సూపర్ కుదిరింది. దీనికైతే కాంబినేషన్గా నేనైతే వెజ్ బిర్యానీ చేసానండి. వెజ్ బిర్యానీ కూడా ఇంతకుముందు చాలాసార్లు చేసాను కాబట్టి దీనికి పెద్ద ఈజీ ప్రాసెస్ అండి ఇది. నాకు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళినప్పుడు అత్తమ్మని వెజ్ బిర్యానీ చేసి పెడుతూ ఉండేదాన్ని నేను. ఒక వారం 2-3 సార్లు చేసేదాన్ని నేను. ఇప్పుడైతే తగ్గించేసాను. కానీ ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కాక దాంట్లో మసాలా దినుసులు వేసుకున్నాను, బిర్యానీ సామాన్లు వేసుకొని అవి కూడా మగ్గిపోయాక ఒక ఆనియన్ కోసి వేసుకున్నానండి. ఒక కొన్ని పచ్చిమిర్చి, వెజ్ బిర్యానీ అనుకున్నా కొంచెము ఏమంటారు బంగాళదుంప వేద్దాం అనుకున్నాను. బంగాళదుంపలు అయితే ఆ రోజు లేవు, అందుకే వేయలేదు అన్నమాట నేను. ఓన్లీ టమాటాని క్యారెట్ వేసుకొని అవి కూడా మగ్గిపోయాక కొంచెం అల్లం పేస్ట్ వేసి అది మగ్గించేసానండి. ఇలాగ ఎప్పుడు ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు చాలాసార్లు వండుతాను నేను వెజ్ బిర్యానీ అంటే అండి. లాస్ట్ అయితే కొన్ని వేసుకుని మిల్ మేకర్లు కొన్ని వేసుకున్నానండి. వేసుకొని మాకైతే 4 కప్పులు సరిపోతాయి రైస్ అండి. మా అబ్బాయికి, నాకు, మా ఆయన గారికి. ఇది పొద్దునకి సాయంత్రం సరిపోయింది మాకండి. ఇంకా ఈవినింగ్ ఆ రైస్ కూడా ఉండవలసిన అవసరం లేకుండా పోయింది అన్నమాట. దాంట్లోకి అయితే 4 కప్పులు బియ్యం వేసాను కాబట్టి 4 కప్పులు 8 కప్పులు అయితే వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. నీళ్ళు ఎక్కువ తక్కువ అవ్వకుండా బాగా కరెక్ట్గా ఉడికిపోయింది అనమాట బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెండు కాంబినేషన్ కూడా బాగుంది. పన్నీర్ కర్రీ ఎలా యూజ్ చేసుకుంటామో ఈ రాజ్మా కర్రీ ఇలాగే బిర్యానీలోకి చాలా బాగుంది కలుపుకొని తింటే.
రాజ్మా కర్రీ అయితే కనుక మనకి పరోటాల్లోకి చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి, పుల్కాల్లోకి చాలా బాగా కుదిరింది అన్నమాట. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. రాజ్మా కర్రీ అంటే హెల్త్కి చాలా మంచిదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ చూడండి. మా అబ్బాయికి అయితే క్యారేజ్ పెట్టేసి పంపించానండి ఆ రోజు. నేను పెట్టి విషయం నచ్చితే లేకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పక్కన బెల్ గంట కూడా టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.